ఇప్పటం గ్రామం ఇష్యూలో సుప్రీంకోర్టులోనే హైకోర్టులోనే జనసేనకి వ్యతిరేక తీర్పు వచ్చింది. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ఆ గ్రామంలోని కొన్ని ఇళ్లను వాళ్ళు కూల్చేయటం జరిగింది. ఎందువల్లంటే 2022 మార్చి సమయంలో జనసేన అక్కడ ఒక మీటింగ్ నిర్వహించింది. ఆ మీటింగ్ నిర్వహించుకోవటానికి అక్కడ ఉన్నటువంటి కొంతమంది గ్రామస్తులు ఒక స్థలాన్ని కేటాయించారని చెప్పి ఆ ఈగోతో అక్కడ ఉన్నటువంటి కొంతమంది ఇళ్లను వైసీపీ వాళ్ళు కూల్చేయటం జరిగింది అని చెప్పి జనసేన వాళ్ళు ఆరోపించడం జరిగింది. అది పెద్ద ఇష్యూ జరిగింది. అక్కడికి స్వయంగా పవన్ కళ్యాణ్ గారు వెళ్ళి ఆయన నిరసన వ్యక్తం చేయటం కూడా జరిగింది. ఆ తర్వాత ఆ ఇప్పటం గ్రామస్తులు కోర్టులో కేసేసి స్టే తెచ్చుకుని ఆ కూల్చివేతలను కూడా ఆపించుకోవడం జరిగింది. దీని వెనక ఆ గ్రామస్తులు కేసు వేసినప్పటికీ వెనకుండి మాత్రం నడిపించింది జనసేన. హైకోర్టులో ఈ ఇప్పటం గ్రామస్తులు దాఖలు చేసిన పిటిషన్ కనుక గమనిస్తే వాళ్ళు ఏం పేర్కొన్నారంటే అందులో మాకు ఎటువంటి నోటీసులు ఇవ్వకోకుండా మా ఇల్లు కూల్చేస్తున్నారని చెప్పి వీళ్ళు ఆరోపణలు చేయడం జరిగింది. దాని మీద విచారణలో వాదోపవాదాలు జరిగిన తర్వాత తేలిన విషయం ఏంటంటే అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వ అధికారులు ముందుగానే ఈ గ్రామస్తులకి నోటీస్ ఇవ్వటం జరిగింది. ఆ నోటీస్ ఇచ్చిన తర్వాత కూడా వీళ్ళు ఖాళీ చేయకపోవటం వల్ల వాళ్ళు వచ్చి కూల్చేయటం జరిగింది అని తేలింది. దాంతో హైకోర్టు ఈ గ్రామస్తులు ఎవరైతే కేసు వేశారో ఆ 14 మందికి ఒక్కొక్కరికి 1,00,000 రూపాయలు చొప్పున జరిమానా వేసింది. ఎందుకంటే అబద్ధాన్ని నోటీసులు ఇవ్వలేదని చెప్పి ఒక అబద్ధాన్ని అడ్డుగా పెట్టుకుని కేసు ఫైల్ చేసి కోర్టు సమయాన్ని వృధా చేశారని చెప్పి ఆ కేసు ఫైల్ చేసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద ఒక్కొక్కరి మీద 1,00,000 రూపాయలు జరిమానా వేయటం జరిగింది. వీళ్ళు ఏం చేశారు, ఈ హైకోర్టులో వచ్చిన తీర్పుని అంగీకరించకుండా సుప్రీంకోర్టులో మళ్ళీ కేసు వేయడం జరిగింది. అక్కడ కూడా వాదోపవాదాలు జరిగి చివరికి హైకోర్టు ఇచ్చిన తీర్పునే సుప్రీంకోర్టు కూడా ఇవ్వటం జరిగింది, తప్పు వీళ్ళదే అన్నట్టు. మళ్ళీ సుప్రీంకోర్టు కూడా ఆ 14 మందికి చివాట్లు పెట్టి హైకోర్టు ఏదైతే 1,00,000 రూపాయలు జరిమానా వేసిందో దాన్ని కొంచెం తగ్గించి 25,000 రూపాయలు చొప్పున ఒక్కొక్కరిని ఫైన్ కట్టమని చెప్పి తీర్పు ఇవ్వటం జరిగింది. ఇది ఓవరాల్గా ఇప్పటం గ్రామంలో జరిగినటువంటి ఇష్యూ మీద కోర్టులు ఇచ్చినటువంటి తీర్పులు. ఇదంతా కాసేపు పక్కన పెట్టుకుంటే కనుక అసలు కోర్టుల పరంగా అయితే ఇచ్చిన తీర్పులు కరెక్టే. ఎందుకంటే కోర్టులకి ఏవైతే సాక్ష్యాలు కావాలో వాటి పరంగానే తీర్పులు ఇవ్వడం జరుగుతుంది. లాజికల్గా గమనిస్తే కనుక వైసీపీ వాళ్ళు కక్షపూరితంగానే ఆ ఇల్లును కూల్చేయడం జరిగింది. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడైతే అక్కడ మీటింగ్ పెట్టారో ఆ మరుసటి రోజే అధికారులు వచ్చి ఆ ఇళ్ళన్నీ కూల్చేయడం జరిగింది. ఎందుకు? రోడ్డు ఎక్స్టెన్షన్ కంట. సరిగ్గా మీరే ఒకసారి గమనించండి, వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు రాష్ట్రంలో చాలా ప్రధానమైన రహదారులు ఘోరమైన స్థితిలో ఉన్నాయి. వాటిని ఏ రోజు బాగు చేద్దామని చెప్పి వైసీపీ వాళ్ళు అనుకోలేదు. కానీ ఇప్పటం గ్రామంలో రోడ్డు ఎక్స్టెన్షన్ పనులు చేయటం వాళ్ళకి అంత ఇంపార్టెంట్ అని ఎందుకు అనిపించిందో, అంత ప్రేమ ఏంటో మరి ఇప్పటం గ్రామం మీద. రోడ్డు ఎక్స్టెన్షన్ చేయడానికి అడ్డుగా ఉన్నాయని చెప్పి ఆ ఇళ్ళన్నీ కూల్చేయడం జరిగింది. మరి ఆ ఇప్పటం గ్రామం ఆ వెళ్తున్న ఏదైతే ఎక్స్టెన్షన్ చేస్తా ఉన్నారో ఆ రోడ్డు మీద పెద్ద రద్దీ అయిన ప్రాంతం, హైవే కాబట్టి అది ఎక్స్టెన్షన్ చేయాలనుకున్నారు.
తప్పు అయితే చేశారు వాళ్ళు. ఏది ఇప్పటం గ్రామస్తులు ఏదైతే ఉన్నారో వాళ్ళు ఆక్రమించి కట్టుకున్నారు. వాళ్ళు ఎప్పటి నుంచో నివాసం ఉంటున్నారో దానికి ఏదో ఒక పరిహారంగా ఎక్కడొకొక ఇల్లు చూపించి ఆ తర్వాత ఈ కార్యక్రమం చేసినా పర్లేదు. అంతేగాని జనసేన నాయకుడు వచ్చి అక్కడ ఏదో మీటింగ్ పెట్టుకున్నాడో వీళ్ళ వాళ్ళకి మీటింగ్ పెట్టుకోవడానికి స్థలం ఇచ్చాడు అని చెప్పి కూల్చేయడం మాత్రం తప్పు. అది ఉద్దేశపూర్వకంగానే కూల్చేశారు. కోర్టులో మట్టుకు ప్రూవ్ చేయలేకపోయాం.